అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. టీటీడీ వారు ఇప్పుడే లేటెస్ట్ న్యూస్ వచ్చింది. శ్రీవారి జనరల్ సేవలు, నవనీత సేవ, పరకామణి సేవ 30 సెప్టెంబర్ 2025 మంగళవారం రోజు ఉదయము 11 గంటలకు ఈ సేవల్ని రిలీజ్ చేస్తున్నారు. ఎవరికైతే ఈ సేవలు అవసరం ఉన్నాయో 10 నిమిషాల ముందే లాగిన్ అయ్యి మీకు కావాల్సిన సేవను సెలెక్ట్ చేసుకొని దానికి కావాల్సిన ఐడెంటిటీ కార్డు, ఫోటో ఎంబీలలో మార్చుకొని సిద్ధంగా ఉన్నట్టయితే మీకు సేవలు తొందరగా బుక్ అయ్యే అవకాశాలున్నాయి. ఓం నమో వెంకటేశాయ అని అనుకుంటూ బుక్ చేయండి. తప్పకుండా శ్రీవారి దయ ఉంటే మనకు తప్పకుండా సేవలు బుక్ అవుతాయి. అందరూ కూడా జాగ్రత్తగా బుక్ చేసుకోగలరు. ఇది నవంబర్ నెల 2025కు సంబంధించిన కోట. ఓం నమో వెంకటేశాయ.